Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి తమ్నేల్ అయితే చూసారు కదా, అమ్మనైతే అమెరికాకు పంపించేసినాం కదా, మరి అక్కడ ఏం చేస్తుంది అండ్ తమ్నేల్లో ఫోటో అయితే పోలీస్తో దిగింది కదా, మరి అసలు ఎందుకు పోలీసులను కలవాల్సి వచ్చింది, అసలు ఏంటిది అనేటువంటి చిన్న చిన్న విషయాలు అండ్ మా అమ్మ ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది, అసలు ఎందుకు వెళ్ళింది, అవన్నీ విషయాలు అయితే చూసేద్దాం. Let's start the show. యాక్చువల్గా మ్యాక్సిమం ఒక మంత్లీ ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నా. అందుకని చెప్పేసి లాస్ట్ మంత్ అయితే ఒక వీడియో పోస్ట్ చేసిన. అమ్మ పోయిన తర్వాత మా ఇంటికి ఎంటర్ అయిన నుంచి కొన్ని డేస్ వ్లాగ్ అయితే ఏం చేస్తుందని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా అట్లా బయటికి వెళ్తున్నారన్నమాట. ఇంకా అక్కడ ఎట్లుంటుందంటే ఎవరి పెట్రోల్ ఎవరి డీజిల్ వాళ్ళే కొట్టుకోవాలనంట. సో వాళ్ళైతే మంచిగా నాటుకోడి తెచ్చుకుందామని ఫామ్కి వెళ్తున్నారు. సో అట్లా అమ్మ డీజిల్ కొట్టుకొని వెళ్ళిపోయారు అనమాట. ఈ ఇంటికి వచ్చేసేసరికి ఇంకా చెప్పినాను కదా, మా అమ్మ పోయింది ఈ బుడ్డోని కోసం అనమాట. సో వీడైతే పుట్టిండనమాట. అమ్మ వెళ్ళిన తర్వాత 3 మంత్స్కి పుట్టిండు. సో 6 మంత్స్ అయితే అమ్మ అక్కడ ఉండబోతుంది కాబట్టి మ్యాక్సిమం 3 to 4 vlogs అయితే చేద్దాం అనుకుంటున్నా అమెరికాలో మా అమ్మ ఏం చేస్తుందని చెప్పేసి. సో అట్లా నాకెందుకో ఈ ఆలోచన వచ్చింది. ఇప్పటికీ నేను చూడలేదు ఇట్లా చేయడం ఎవరు, ఒక ప్లేస్లో ఉండి ఇంకొక ప్లేస్లో ఉన్న వాళ్ళ గురించి. బట్ మ్యాక్సిమం మా వాళ్ళు అయితే నేను అడుగుతున్నందుకు సెండ్ చేస్తున్నారన్నమాట వీడియోస్, అమ్మ ఏం చేస్తుంది, అక్కడ వాతావరణం ఎట్లుంది అని చెప్పేసి. ఎందుకంటే మేమైతే చాలా మిస్ అయిపోతున్నాము. మా బుడ్డోడు ఇక్కడ ఉండుంటే అందరి చేతుల్లో పెరిగేటోడు. సో అక్క అమ్మ చేతుల్లో అక్కడ అండ్ వాళ్ళ చేతుల్లో ఎంతైనా అంతే కదా, అందరం ఎత్తుకున్న ఫీలింగ్, అందరూ ముద్దాడిన ఫీలింగ్ వేరే ఉంటుంది చిన్నపిల్లల్ని. సో అక్కడ నైబర్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నప్పటికీ మన రిలేషను, మన బంధము, సో అవన్నీ ఉంటాయి కదా. సో అట్లా మస్తు మిస్ అవుతున్నాం అనమాట. వీడే మా అన్న వాళ్ళ చిన్న కొడుకు, ఆ పక్కన ఉన్నాడు పెద్ద కొడుకు అనమాట. సో వాన్ వీడియోస్ కూడా ఫ్యూచర్లో పెడతాను. నెక్స్ట్ వాని స్కూల్ వ్లాగ్ అయితే వస్తుంది. రీసెంట్గా స్కూల్లో అయితే జాయిన్ చేసిర్రు. ఇక్కడ స్కూల్స్ ఎట్లుంటాయి ఏంటిది అని చెప్పేసి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో ఈ వీడియో అయితే ఇంకా చాలు, చాలా లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి, ఎందుకంటే వీడియో మొత్తం మా బుడ్డోడే కనిపిస్తాడు, మస్తు మిస్ అవుతున్నా, చాలా మెమొరబుల్గా ఉండాలని చెప్పేసి ఇవన్నీ వీడియోస్ కూడా చేస్తున్నాను అనమాట. సో అట్లా మొత్తానికైతే మా వాళ్ళని మిస్ అవుతున్నాము దూరం ఉన్నందుకు. చూసారు కదా, అప్పుడే చూస్తూ చూస్తూ ఉంటే వాడు సెకండ్ మంత్కి వచ్చేసిండు అనమాట. లడ్డుగా అయిపోయిండు. ఇంకా ఈ టైంలో మా దగ్గర ఉండుంటే వాడిని అసలు ఒక్కరి చేతుల్లో ఉంచకపోతుండే, అట్లుంటుండే. కాకపోతే ఇంకేం చేయలేము. సో ఓకే, ఒకవేళ నెక్స్ట్ మంత్ అట్లా ఇండియాకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒకవేళ వస్తే ఇంకా ఫుల్గా మొత్తం టైం వానితోనే స్పెండ్ చేయాలని డిసైడ్ అయినాం అనమాట. కాకపోతే ఇంకా డిసైడ్ అవ్వలేదు. అమ్మ అయితే రాబోతుంది, ఎప్పుడు ఏంటిది అనేది అయితే చెప్తాను. నెక్స్ట్ ఇంకొక 2 వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట అమెరికా నుంచి. సో మా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటిది అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఇంకా మా బుడ్డోన్తోని వాళ్ళ టైం అంతా సరిపోతుంది. వాడు పుట్టే వరకు కూడా లోకల్ ప్లేసెస్కు కూడా వెళ్ళలేకపోయారు, ఎందుకంటే ఇంకా సిచ్యువేషన్స్ వెళ్ళడానికి ఉండదు కాబట్టి వెళ్ళలేదు. సరే వాడు పుట్టిన తర్వాత నాన్న వెళ్దాము అని అనుకుంటే వాళ్ళకి ఇంకా అవ్వట్లేదు. అండ్ అమ్మ రిటర్న్ వచ్చే టైం కూడా అయిపోతుందన్నమాట. ఇంకా మా బుడ్డోడైతే ఫుల్గా మనని గుర్తుపట్టడము, మాట్లాడుతుంటే సమాధానం ఇవ్వడము, అండ్ నవ్విపిస్తుంటే నవ్వడము అట్లా చేస్తున్నాడు అనమాట. వీడైతే మా పెద్దల్లుడు. ఇక వీనికి ఎట్లుంటుంది, చిన్నోళ్ళకి ఫుల్ టైం ఇచ్చేసరికంటే పెద్దోళ్ళకి ఏదో ఒకటి టైం పాస్ ఉండాలి కదా అని చెప్పేసి వీళ్ళు స్విమ్మింగ్లో జాయిన్ చేసిర్రు.
Ivan, can you go and get the ball? Ivan, can you go and get the ball, please? Catch, catch, catch. Catch me. Okay. Oh no, where is the ball? Okay, Ivan, can you go and get the ball? Okay, Ivan, go and get the ball.
అట్లా వానైతే డైలీ ఇంకా ఫుల్ బిజీ చేసేసారు అనమాట. స్విమ్మింగ్ క్లాస్కి అమ్మ అండ్ అన్న కలిసి తీసుకెళ్ళిపోతారు. సో స్పెషల్గా ఇంకొక విషయం చెప్పాలి, తమ్నైల్లో మెయిన్గా పెట్టింది అసలు అమ్మ పోలీసులను ఎందుకు కలిసింది, అసలు ఏంటిది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను కదా, చూసేయండి. అసలు మా అన్న అయితే పోలీస్ ట్రైనింగ్లో జాయిన్ అయిపోయిండు. అమెరికాలో ఎట్లుంటుందో చూడండి.
Again, you can go as fast as you can go safely, okay? And that'll be your last run for the day, so this will be the money stop here.
Yeah.
So for all the marbles, exactly. My car.
కొన్ని టెస్ట్లు అన్నీ పాస్ అయిన తర్వాత డ్రైవింగ్ టెస్ట్ అయితే ఉంటుందంట. సో వాళ్ళు పెట్టినటువంటి ఈ కోన్ షేప్డ్ అవన్నీ ఉన్నాయి కదా, వాటి లిమిట్స్ లోపల తీసుకెళ్ళాలి, దాన్ని బట్టి పాయింట్స్ ఇస్తారంట. సో మా వాడైతే విన్ అయిపోయిండు ఆ పాయింట్స్లలో. పోలీస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిపోయిండు.
I want to remind everybody, your adrenaline's kind of up here still, but when we go back out on the street past that light, you have to drive regular because you will get a ticket. And there's nothing you can do about it. So remember to drive normal.
మొత్తానికైతే అట్లా అన్ని లెవెల్స్ కంప్లీట్ చేసేసి జాయిన్ అయిపోయిండు కాబట్టి ఇంకా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిందంట. గ్రాడ్యుయేషన్ డే అని చెప్పేసి సెలబ్రేట్ చేసిర్రంట. ఆ రోజు అందరూ డిపార్ట్మెంట్ నుంచి అట్లా వాళ్ళకి సంబంధించిన ఏరియాలోనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మిలిటరీ క్యాంటీన్స్ అట్లా ఉన్నట్టు అట్లా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ అయితే ఉంటాయంట. స్పెషల్గా వాళ్ళే ఉంటారంట, వేరే వాళ్ళైతే రారంట అక్కడికి. సో అట్లా వాళ్ళ డిపార్ట్మెంట్ అందరు వాళ్ళు కూడా వెళ్ళిరనమాట. సో ఆ రోజు అమ్మని తీసుకొని పోయిండు. నిజంగా అమ్మ ఎంత హ్యాపీగా అంటే ఏ తల్లిదండ్రులకైనా అంతే కదా, పిల్లల గ్రోత్ని చూస్తుంటే నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నా ఇక్కడ, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి అక్కడ అట్లా ఫోన్ తీసుకొని వీడియోస్ షూట్ చేయడము అవన్నీ చేస్తే బాగోదేమో అని చేయలేదు. అక్కడ ఏమి రెస్ట్రిక్షన్స్ అయితే లేకుండే అంట, కాకపోతే ఇంకా అంత కంఫర్ట్ లేకుండే అంట. సో ఇక ఒక వీడియోగ్రాఫర్గా నాకైతే తెలుసు కదా అని చెప్పేసి ఇంకా నేను ఏమనలేదనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ట్రై చేసిండు తీయడానికి కానీ వీడియో ఆన్ చేయలేదంట, పెద్ద బొక్క పడింది. సో అట్లా మొత్తానికి రిటర్న్లో వస్తుంటే మా అమ్మకైతే అసలు డీజిల్ పెట్రోల్ కొట్టడం అనేది అట్లా అలవాటైపోయింది. ఇంకా మా అన్నని అసలు కొట్టడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదంట. ఇంకా నేనే చేసేస్తా అని చెప్పేసి అట్లా కార్డు పెట్టేసి నంబర్ కొట్టి ఎన్ని లీటర్స్ వేయాలి ఏంటిది అని చెప్పేసి మొత్తం తెలిసిపోయిందంట. ఇంకా ఎక్కడ పోయినా మా అన్న ఖచ్చితంగా మా అమ్మని తీసుకొని పోతాడు, ఎట్లాంటి అకేషన్స్ అయినా చిన్నదైనా పెద్దదైనా కూడా. సో అమ్మకి తెలియాలి, బయటికి తీసుకెళ్తేనే తెలుస్తుంది కదా అని చూసిరు కదా, అట్లా కార్డ్ని ఎట్లా పెడుతుంది, కార్డ్ని పెట్టేసి మంచిగా నంబర్స్ కొట్టేసి ఎన్ని లీటర్స్ అని చెప్పేసి అట్లా డీజిల్ అయితే కొట్టేస్తుంది అనమాట. సో అట్లా అమ్మ మొత్తానికైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. కాకపోతే వాళ్ళు ఇంకా వేరే ట్రిప్స్కి అయితే వెళ్ళాలనుకున్నారు కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయినారు అనమాట. అండ్ బేసిక్గా మా వాళ్ళంతా ఎక్కువ ట్రావెలింగ్ చేసే టైప్ కాదనమాట. హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేసే టైప్ అనమాట. ఇంకా మా వాడు స్కూల్ అయితే జాయిన్ అయిపోయిండు. ఇదే వాడి స్కూలు. నెక్స్ట్ వీడియోలో వాడి స్కూల్ మొత్తం చూపిస్తా, అసలు అమెరికాలో స్కూల్స్ ఎట్లుంటాయి ఏంటిది అని చెప్పేసి. సో అట్లా ఇంకా మొత్తానికి మా వాళ్ళందరూ కూడా డైలీ నా ఏమంటారు దినచర్యలో ఇదొక భాగం అన్నమాట. డైలీ అన్నం తినడము, పడుకోవడం ఇవన్నీ ఎట్లుంటాయో మా వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడకుండా నేను అసలు ఉండలేనన్నమాట. మినిమం 3 to 4 times పక్కా. ఇక వన్ డే వన్ టైం కూడా మాట్లాడకుండా ఉండడం అనేది అయితే జరగదన్నమాట. సో ఏమంటారు వీళ్ళిద్దరూ పుట్టినా పుట్టకపోయినా ముందైనా కూడా అంతే, సో ఇప్పుడు కూడా అంతే అనమాట. సో మా అన్నతో మాట్లాడకుండా నేను అస్సలు ఉండలేను. సో అట్లా మొత్తానికైతే డేలో ఎన్ని టైమ్స్ మాట్లాడుతామో మాకే తెలియదు. ఒకసారి పర్సనల్ కాల్, ఒకసారి ఫ్యామిలీ కాల్, ఒకసారి మా బుడ్డోనితోటి. అండ్ స్పెషల్గా చెప్పినాను కదా, చాలా రీల్స్లో షేర్ చేసిన, మా బాపు పుట్టిండు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అనమాట వీడిని. సో అందుకే ఇంకా చాలా ఎఫెక్షన్ పెరిగిపోయింది. అందుకని చెప్పేసి ఒక్కరోజు కూడా వాడిని చూడకుండా ఉండలేము. ఇంకా టార్చర్ చేస్తానమాట వాడిని చూపించమని చెప్పేసి. వాడు పడుకున్నా సరే, ఆడుకుంటున్నా సరే, ఏడుస్తున్నా సరే వాడిని నాకు చూడాలని బాగా ఇష్టము. ఇక్కడ ఉండుంటే ఇంకా ఏమంటారు ఒక ఫీల్ ఉంటుంది కదా, ఎత్తుకోవాలి, ఆ సాటిస్ఫాక్షన్ అదంతా లేదు కదా అని చెప్పేసి. సో ఇదైతే మా వాళ్ళ ఫ్యామిలీ అనమాట. యూఎస్లో ఉంటారు వీళ్ళు, మా చిన్నన్న వాళ్ళ ఫ్యామిలీ. సో ఇంకా మా అమ్మ అయితే అట్లా ఎంజాయ్ చేస్తుంది. కాకపోతే ఇంకా ఉంటుంది కదా, మా అందరినీ మిస్ అవుతున్నాము అనేటువంటి ఒక్క ఫీలింగ్ తప్పితే వాళ్ళైతే అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో అట్లా మొత్తానికైతే వాళ్ళకి మేము గుర్తొస్తున్నామో లేదో తెలియదు కానీ మాకైతే వాళ్ళు బాగా గుర్తొస్తారు. ఎవరైనా మిస్ అవుతారు, కాకపోతే ఇంకేం చేయలేని పరిస్థితులు కదా. ఇంకా మా అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసుకొని చూసారు కదా, ఎక్కడున్నాం అనేది కాదు, పూజలు చేసినామా లేదా అనేదే ముఖ్యం మా అమ్మకు. సో అట్లా తీర్థం అయితే పెడుతుందనమాట, బొట్టు పెట్టేసి. ఇక్కడున్నా ఎక్కడున్నా కూడా ఇంట్లో అందరికీ మాకు పొద్దున్నే పూజ కాగానే బొట్టు పెట్టి తీర్థం పెడితేనే అమ్మకి ఫుల్ సాటిస్ఫై అవుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా మా డాడీ తోటి మా చిన్నల్లుడితో అయితే అట్లా ఆడుకుంటుందన్నమాట. వానికి అమ్మంటే చాలా ఇష్టము. ఇంత చిన్నోడు, జస్ట్ 3 మంత్స్. ఈ వీడియో షూట్ అయినప్పటికీ ఇంకా 2 మంత్స్ అయినా తెలిసి. వాడు చూసి నవ్వడము అదంతా కూడా చేస్తాడు. ఇక బాగా ఎత్తుకోవడానికి అలవాటైండు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కూర్చోవడం ఇబ్బంది అవుతుందని ఈ చైర్ అయితే ఆర్డర్ చేసిండు. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. అట్లా కూర్చుంటే చాలు మంచిగా ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుందంట. సో ఇంకా ఎత్తుకున్న ఫీల్ కూడా అనిపించదు అనమాట. ఇక ఏం చేస్తారు పాపం పెద్దోడికి ఏదో ఒక క్లాస్లో జాయిన్ చేయాలని ఏదో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ క్లాస్లో జాయిన్ చేసారంట. ఎందుకంటే వీనికి ఎక్కువ టైం ఇవ్వడం వల్ల వానికి కొంచెం టైం ఇవ్వలేకపోతున్నారు. అందుకని చెప్పేసి వాడు ఫీల్ అవుతున్నాడు. సో ఏదో ఒక విధంగా వాడిని బిజీ చేయాలి కదా అని చెప్పేసి మా వాళ్ళు వాడిని అయితే స్విమ్మింగ్ క్లాస్ అని, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అని జాయిన్ చేసిర్రు. యాక్చువల్గా వాడి స్కూలింగ్ అయితే ఆగస్ట్లో ఏమో స్టార్ట్ అవుతుందంట. ఇంకా ఫ్యూ డేస్లో అయితే హ్యాపీగా వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి.
వాడిని ఏమంటారు, వానికి ఎక్కువ టైం ఇవ్వట్లేదు అనేటువంటి ఆలోచన వాడికి రాకుండా ఉంటుందని చెప్పేసి మా వాళ్ళు అయితే అనుకుంటున్నారు. సో ఇక కొన్ని డేస్లో మా వాడైతే బిజీ అయిపోతాడు అనమాట. ఎవరు టైం ఇచ్చినా ఇవ్వకపోయినా వాడే బిజీ అయిపోతాడు, స్కూల్కి వెళ్ళడము అదంతా కూడా. ఇక చూసారు కదా, ఇక మా వాడికి ఫుల్ టైం ఇస్తారనమాట మా వాళ్ళు. ఎందుకంటే మా వాడు బాగా అలవాటు అయిపోయిండు ఎత్తుకోవడానికి, ఇంకా వీడియో కాల్స్ మాట్లాడడానికి. వీడియో కాల్లో కూడా రెగ్యులర్గా మాట్లాడడం వల్ల ముందు ఉండి ఎత్తుకున్నా ఎత్తుకోకపోయినా వాడికి తెలిసిపోయింది అనమాట. నేను నన్ను చూడగానే అట్లా నవ్వుతూ ఉంటాడు. నిజంగా వీడియోలో నుంచి నవ్వించినా కూడా నవ్వుతూ ఉంటాడు. ఏదైనా మాట్లాడిస్తూ ఉంటే కూడా దానికి సమాధానం ఇస్తూ ఉంటాడు. జస్ట్ 2.5 మంత్స్ అనుకుంటా నేను ఈ వీడియో తీసినప్పటికీ. యాక్చువల్గా మీరు ఒకటి గమనించారో లేదో, మ్యాక్సిమం వీడియోస్ అన్నీ కూడా స్క్రీన్ రికార్డింగ్సే ఉంటాయి అన్నమాట. మా వాళ్ళు తీసి పంపించినవి చాలా తక్కువ. మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు కానీ ఇంకా అవ్వదు కదా, మనం అంటే ప్రాక్టీస్. ఒకవేళ తీసినా సరిగ్గా రావు, ఒక యాంగిల్లో అంటే ఇంకో యాంగిల్లో తీస్తూ ఉంటారు. సరే అని చెప్పేసి నేనైతే కొన్ని స్క్రీన్ రికార్డ్ చేసుకున్న అన్నీ కూడా యాడ్ చేసిన అనమాట. సో మెమరేబుల్గా ఉంటాయి ఎప్పటికీ కూడా అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే మా అమ్మ అమెరికాకి ఈ బుడ్డోని కోసం పోయింది, త్వరలో రాబోతుంది. చూసారు కదా, వాడికి 2.5 మంత్స్కే తిడుతుంటే ఏడుస్తున్నాడు. అన్న సీరియస్ అయ్యి ఇట్లా బెదిరిస్తూ ఉంటారు కదా, సో అట్లా చేస్తూ ఉంటే వాడు అట్లా ఏడుస్తూ ఉన్నాడు. నిజంగా ఇంకా ఒక్కొక్కసారి అయితే చాలా ఏడుస్తాడంట. సో ఇంకా అటు నన్ను చూస్తూ అటు వాళ్ళు బెదిరిస్తూ ఉంటే కొంచెం బెటర్గా ఉన్నాడు అనమాట, నార్మల్గా ఇంకా ఏడవకుండా. ఇంకా మా అమ్మ అయితే రైతు బిడ్డ కాబట్టి ఇక్కడ తన పనిలో తను మునిగిపోయిందనమాట, అక్కడ లాన్ కటింగ్ చేయడంలో.
ఇదన్నమాట మా వాళ్ళ డే రొటీన్. ఇంకా మా అన్నయ్య అయితే తినకుండా ఉంటాడు కానీ జిమ్ కోకుండా మాత్రం ఉండడు అనమాట. సో అట్లా కొన్ని షార్ట్స్ అయితే అక్కడి నుంచి కూడా తీసుకున్నా. ఇంకా మా అమ్మకైతే ఫుల్ టు ఎంటర్టైన్మెంట్, పోయింది వీని కోసము, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ యాక్చువల్గా అమ్మ ఫస్ట్ టైం కూడా పోయింది, పెద్దోడు పుట్టినప్పుడు పోయింది. సో ఇది సెకండ్ టైం అనమాట. ఇక మనుమలు మనుమరాళ్ళు అని అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. సో ఇక్కడ అందరికీ కంప్లీట్ చేసేసుకొని సో ఫైనల్గా అట్లా అమెరికాలో మనమతోనైతే ఎంజాయ్ చేస్తుంది అనమాట. అండ్ వీళ్ళు చాలా టెంపుల్స్కి కూడా వెళ్ళిర్రు. సో అప్పుడైతే నేనేం షూట్స్ అడగలేదు, సో వాళ్ళు కూడా చేయలేదన్నమాట. నాకు ఐడియా రాలేదు యాక్చువల్గా. సో కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినాయి, అక్కడ చుట్టుపక్కల అయితే చూపిస్తున్నా.
No, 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 let's walk. Photo is Jackie.
Sit with Nani.
<laughs> Yeah.
Oh no.
Photo is Jackie. Not photo, it's Jackie. It's Jackie.
Nani duck? Hey Nani duck. Where are you, Nani duck? Hey Yvonne, what are you doing here?
I want Nanny Duck.
How many ducks are there in the lake?
100.
How many children ducks are there?
No, it's not children. It's not children. When not in the river. Children is scared. Children wants to go to in there.
Who is that?
Where's Nanny Duck?
No, who is that? Tell me. What duck is that?
I don't know.
How many mommy ducks do you see?
I don't know. It's one.
And how many children ducks?
I don't know. It's three.
3?
Okay.
I think it's 4 children ducks, right?
Yeah.
Then how many daddy ducks?
One.
Do you like daddy duck or mommy duck?
Daddy duck and in the river, mommy duck and granny.
Okay, good job.
I Mommy duck is there.
How many birds do you see in the sky?
100.
That's not 100 dogs. That's just...
100 flies.
Okay.
100 birds. Huh?
Huh?
Where's Ladybug?
What?
Where's Ladybug and where's Grasshopper?
They are in the grass.
Where's Ladybug?
Ladybug is in the water. What Nani is doing? What Nani is doing? Okay, tell me, what are you doing here?
Where's Duck?
Duck is the other side of lake, but...
Where's Ladybug?
Ladybug is in the water, but tell me, what are you doing in the lake?
Where is Daddy Duck?
No, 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 no.
Where's the goose?
What?
Where's Goose?
What is goose?
The
I'm taking a video.
No, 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 I don't want it. Photo catching. Photo catching. Photo catching.
Can't see.
Photo catching time. Photo catching time. Photo catching time running. Photo catching time running. Oh, where's Daddy's leg?
Okay. Sure. What Nani is doing?
Where's Daddy's leg?
Oh no, Nani is going. Don't go, Nani. Don't leave us and go. Ask Nani to stop.
Stop it, Mommy, don't go.
Dun, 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 dun. Slowly, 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 slowly.
Jai Jai Ganesha, Jai Ganesha, Jai Ganesha, Jai Ganesha, Jai Ganesha.
Hi, Amma song. Sing properly. Tamud is crying. Sing properly.
What are you crying?
Ivan, where are you now? Let's see the car.
అట్లా ఒక రోజైతే అక్కడ దగ్గరలో ఉన్న ఒక హనుమాన్ గుడికి అయితే పోయారంట. ఆ గుడి దగ్గర అంటే అన్ని టెంపుల్స్ ఉంటాయి యాక్చువల్గా, కాకపోతే స్పెషల్గా హనుమాన్ టెంపుల్ అంటారంట. అక్కడ ఇట్లా ఒక ఏమంటారు దీన్ని, స్తంభంలాగా పెట్టి దానికి ఇట్లా గ్రీన్ కలర్ తాళ్ళు అయితే కడుతున్నారంట అందరూ. అదేదో ఫార్మాలిటీ అంట, మొక్కుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అంట. ఇంకా ఇట్లాంటివి చెప్పినప్పుడు మా అమ్మ ఏం చేస్తుంది, ఈ థ్రెడ్ మొత్తం మా అమ్మనే కట్టిందేమో అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే మా అమ్మ పోయేసరికి అయితే సన్నగా ఉంది ఈ స్తంభము, పోయిన తర్వాత ఫుల్ అయిపోయింది అనమాట. ఇది మా వాళ్ళ అమెరికా వ్లాగ్. మా వాళ్ళు ఏం చేస్తారు ఏంటిది అని చెప్పేసి నెక్స్ట్ అయితే ఇంకా మంచి మంచి 2-3 వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా చేస్తాను. Thank you so much for watching my video. Take care all of you. Bye.